ఇవన్నింటినీ కవరప్ చేసుకోవడానికి చేసిన తప్పులన్నీ కూడా ఇవన్నీ కూడా జనాల్లోకి పోకూడదు, ఈ హామీల గురించి చర్చ రాకూడదని చెప్పి ఈరోజు మాట్లాడితే జిల్లాకు ఒకరిద్దరు ఇంపార్టెంట్ మంది, ఒకరిద్దరు ముఖ్య నాయకులు కావచ్చు, జగనన్నకి సన్నిహితంగా ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళ మీద కేసులు పెట్టడం కావచ్చు, మరీ తిరగబడితే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో వేసేయడం కావచ్చు, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరన్నా యాక్టివ్ ఒకరిద్దరు ఉంటే వాళ్ళ మీద కూడా ఏదో ఒక సెక్షన్ పెట్టి ఏదో ఒక కారణం చూపించి వాళ్ళు కూడా యాడ్ చేసేయడం కావచ్చు. అంటే ఒక కేసులతో ఈరోజు పరిపాలన రన్ అవుతా ఉంది, కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఓన్లీ అవినీతితోనే వీళ్ళు పరిపాలన చేస్తున్నారని కూడా ఇక్కడ మీ ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా న్యాయం వైపు మన వైపు ఉంది, ధర్మం మన వైపు ఉంది. మనం ఏ రోజు ఏ తప్పు చేయలేదు కాబట్టి ఏ విధంగా ధైర్యంగా ఉంటామో అదే విధంగా చివరి వరకు కూడా మీ అందరి సహకారంతో ధైర్యంగా ఉంటామని కూడా తెలియజేస్తున్నా. తప్పకుండా మరొకసారి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అని చెప్పి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మనం పెద్దలు మన పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఊరిలోనూ ప్రతి ఒక్క పంచాయతీలోనూ మనందరం కూడా తీసుకొని పోయి వాళ్ళు చేసిన తప్పుడు హామీలు అనేవి కూడా జనాల్లోకి మనం తీసుకొని పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ పక్కన మీరు చూడొచ్చు, ఈ స్క్రీన్ లో ఏదో ఎదిరించినట్టు విదిరించడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రతి పంచాయతీకి, ప్రతి వార్డుకి, ప్రతి గ్రామానికి తీసుకొని పోయి ప్రజల్లోకి మరింత చైతన్యవంతులుగా మనం ఈ హామీలన్నీ కూడా తీసుకొని పోవాల్సిన విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఇంత ధైర్యాన్ని మిమ్మల్ని చూసి మేము ఆదర్శంగా తీసుకునే విధంగా మీరు పోరాడిన మీ ధైర్యాన్ని మేము ఎప్పుడూ మర్చిపోలేమని తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you.